Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలం దేవుని వాగ్దానం కొరకు ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికీ దేవుడు కృప కలుగునుగాక. దేవుని కృప మీకు తోడైండునుగాక. మీ ఆశలు దేవుడు తీర్చునుగాక. మీ కోరికలు దేవుడు నెరవేర్చునుగాక. బాగున్నారా? దేవుడు మనందరినీ కూడా ఆయన బలిష్టమైన హస్తం చాటును భద్రపరిచి నిత్యము కూడా ఆయన మనకు తోడేండి నడిపిస్తున్న దేవాది దేవునికి నిత్యము స్తుతి స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఉదయకాలం దేవుని సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా దేవుని కొరకు, దేవుని కృప కొరకు నిత్యము ఎదురు చూసేవారుగా ఉండాలి. దేవుని వాగ్దానాన్ని వింటున్న మీరు మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వాగ్దానాన్ని షేర్ చేసి అనేక మందిని దేవుని వైపు త్రిప్పడానికి మీ వంతులో మీరు బాధ్యత వహించవలసిందిగా మరొకసారి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? మీకా గ్రంథము ఏడో అధ్యాయము ఏడో వచనం. యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును, దేవుడు నా ప్రార్థన ఆలకించును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు నిజంగా మీకా జీవితంలో మీకా అనే ప్రవక్త దేవుడి మీద ఆనుకుని ఉన్నాడు. దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. దేవుని కాపుదల మీకాకున్నది. ఎంత భయంకరమైన పరిస్థితి మీకా జీవితంలో ఎదురైనప్పటికీ, శత్రువు మీకా మీద దాడి చేసినప్పటికీ కూడా మీకా చెప్తున్నాడు, యెహోవా నాకు వెలుగై ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు, నేను భయపడను. నీవు శత్రువైన నీవు నా మీద దాడి చేసినప్పటికీ, నా మీద గే నన్ను భయపెట్టినప్పటికీ, నన్ను కృంగదీసినప్పటికీ, నన్ను పడవేసినప్పటికీ కూడా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, నాకు విజయం ఇస్తాడని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే దేవాది దేవుని సన్నిధిలో దేవుని మీద ఆనుకున్న ఎవని మనస్సు నా మీద ఆనుకున్నో వాడిని నేను పూర్ణశాంతి గలవానిగా కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు కదా. మనము దేవుని మీద ఆనుకుని జీవిస్తున్నాం. దేవుని మీదే మనం ఆశ పెట్టుకున్నాం. యెహోవా మీద ఆశ పెట్టుకునము, ఆయనే నీ ఉద్దేశములు సఫలము చేయునని వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నిజంగా ఎవరు దేవుని మీద ఆనుకుని ఉంటారు, ఎవని మనస్సు ఆయన మీద పెట్టుకుని ఆయన కొరకు కనిపెడుతూ ఉంటారు, ఆయన కొరకు ప్రార్థిస్తూ ఉంటారు, వారి జీవితంలో తప్పనిసరిగా దేవుడు అనేక కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనం అనేక అనుభవాలు పొందుకుని ఉన్నాం కదా. ఎన్నోసార్లు మనం పడిపోతున్నప్పుడు, మన సమస్యలతో సతమతమైపోతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, ఈ అనేక దుఃఖములు మనల్ని వెంటాడుతున్నప్పుడు, మనం నిట్టూర్పులు విడుస్తున్నప్పుడు, వేదనకరమైన జీవితం మన చెంపలగుండా కన్నీరు కారుతున్నప్పుడు, అనేక రాత్రులు నిద్రపట్టలేని రాత్రులు మనల్ని వేధిస్తున్నప్పుడు, మన పక్షంగా ఉన్నాడు దేవుడు, మనతో ఉన్నాడు. ఆయన మీద మనం ఆనుకుని ఉన్నాం కాబట్టి ఇక్కడ మీకా చెప్తున్నాడు కదా, నేను యెహోవా కొరకే నేను కనిపెట్టుకుంటున్నాను, ఆయన మీదే నేను ఆధారపడి ఉన్నాను, ఆయన్నే నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఆయనే నాకు బలమైన దేవుడు అని ధైర్యం తెచ్చుకుని ఒక గొప్ప ప్రవక్త దేవుడి మీద ఆధారపడి ఉంటున్నాడు. దేవుడికే తన జీవితాన్ని సమర్పించున్నాడు. బలులు, అర్పణలు, నైవేద్యములు కాదు కానీ తన జీవితమే దేవునికి సమర్పించి దేవుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మీకా అనే ప్రవక్త జీవితంలో దేవుడు ఎన్నో కార్యములు చేశాడండి. శత్రు బారి నుండి విడిపించాడు. ఒక గొప్ప ఉన్నతమైన ప్రవక్తగా అనేకుల కొరకు ఆదర్శప్రాయంగా నిలబడ్డానికి, అనేకుల జీవితంలో మేలుకరంగా తన జీవితం నడిపించబడ్డానికి దేవుడు కృప చూపించాడు. ఈ దినాన్ని నీవు నీ కుటుంబానికే కాదు, అనేక కుటుంబాలకు ఆదర్శప్రాయంగా ఉండాలంటే దేవుడి మీద ముందుగా నువ్వు ఆనుకోవడం అలవాటు చేసుకో. దేవుడి కొరకు నువ్వు ఎదురు చూడడం అలవాటు చేసుకో. దేవుడి మీదే నీ తలంపు, నీ ఉద్దేశాలన్నీ మోపి ఆయన కొరకే నువ్వు ఎదురు చూడటం అలవాటు చేసుకున్నట్లయితే దేవుడిని ఏమాత్రం కూడా నిన్ను సిగ్గుపరచడు. శత్రు మనల్ని సిగ్గుపరచడానికి, మనల్ని ఓడించడానికి, మనల్ని భయపెట్టడానికి మనం వెంటాడుతూ ఉంటుంది కదా. అనేకసార్లు మనల్ని కృంగదీయడానికి, మనలను బాధపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ దేవుడైతే మనల్ని వెంటాడుతున్నాడు, మనల్ని ఆదరిస్తున్నాడు, మనల్ని ధై ధైర్యపరుస్తున్నాడు. అనేకసార్లు దైవజనులో నుంచి, వాక్యంలో నుంచి మనతో మాట్లాడి మనల్ని బలపరుస్తున్నాడు. అనేక అనుభవాలు మీరు పొంది పొందుకుంటున్నారు కదా. ఎన్నో సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం. దేవుడు ఇదిగో నా జీవితంలో నేను దేవుని మందిరానికి వచ్చినప్పుడు నేను కృంగిపోతూ వచ్చాను, సమస్యతో వచ్చాను, నా హృదయం అంతా భారంతో వచ్చాను. అదే సమయంలో దేవుడు దైవజనులో నుంచి, వాక్యంలో నుంచి నాతో మాట్లాడుతూ ఉంటే నా హృదయ భారం అంతా తొలగించబడుతుంది, నా వేదనంతా తొలగించబడుతుంది. నన్ను దేవుడు ఎంతో సంతోషంతో నింపి నన్ను బలపరిచాడు అని ఎన్నో సాక్ష్యాలు మనం వినగలుగుతున్నాం. ఈ దినాన్ని నీ హృదయంలో ఏ భారం ఉందో, ఏ తట్టుకోలేని సమస్య ఉందో, నీ హృదయం అంతా ఏ విధమైన కన్నీటితో నింపబడి ఉందో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మీకాతో మాట్లాడిన దేవుడు, మీకాను బలపరిచిన దేవుడు, మీకాను ధైర్యపరిచిన దేవుడు, మీకా పక్షంగా దేవుడు కార్యం చేసిన ఆ ఉన్నతమైన దేవుడు ఈ దినాన్ని నీ పక్షంగా కూడా కార్యం చేయడానికి, నీ హృదయంలో ఉన్న భారాన్ని తొలగించడానికి, నీ ఉద్దేశమంతా కూడా ఆయన సఫలం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ ఉద్దేశమంతా, ఆ భారమంతా దేవుడి మీద మోపి దేవుని వైపు చేతులెత్తు. ప్రభువా, ఇదిగోనైనా మీకా అనే ప్రవక్త ధైర్యం వహించి నీ మీద ఆనుకుని ప్రభువా దేవా నీ కొరకు ఎదురు చూస్తున్న సమయంలో రక్షణకర్త అయిన నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటున్నాను, ఆయన నా ప్రార్థన ఆలకిస్తున్నాడు అని ప్రభా ఏ విధంగా ధైర్యం తెచ్చుకుంటున్నాడో, శత్రు మీద విజయం పొందుతున్నాడో, ఇది నా నీ వాగ్దానాన్ని వింటున్నా నీ కుమార్తె, నీ కుమారుడు ఏ సమస్యతో, ఏ భారంతో, ఏ హృదయ వేదనతో కృంగిపోతున్నారో ప్రభా, నీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు కనుక తప్పక విజయం ఇవ్వండి. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించి, వారికి హృదయ భారాలు తొలగించి నెమ్మది ప్రశాంత జీవితాన్ని ప్రసాదించండి. యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.